ఉమ్మడి అనంతపురం జిల్లా మరియు సత్యసాయి జిల్లాలోని Telugu Desam party, Janasena party, BJP party నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ నెల 30 తేదీ శనివారం 10 గంటలకు నా ప్రియ సతీమణి శ్రీమతి పల్లె ఉమా వర్ధంతి కార్యక్రమాన్ని అనంతపురంలో మా తోటలో నిర్వహిస్తున్నాం. అదే సమయంలో బ్లడ్ డొనేషన్ క్యాంపు కూడా నిర్వహిస్తున్నాం. పల్లె ఉమా ఒక వ్యక్తి కాదు, ఒక వ్యవస్థ. ఒక గృహిణిగా, బాలాజీ విద్యా సంస్థల కరస్పాండెంట్ సెక్రటరీగా, ఒక సామాజికవేత్తగా ఆమె చేసిన సేవలు మరువలేనివి, మరువురానివి. అదే సమయంలో అప్పటి నల్లమా నియోజకవర్గము, ఇప్పటి పుట్టపర్తి నియోజకవర్గంలోని అన్ని ఎన్నికల్లో, అలాగే MPTC, ZPTC, MPP, MLA, MP ఎన్నికల్లో అన్నీ తానే ప్రచారం నిర్వహించి తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల యొక్క ఎన్నికకు కృషి చేసి మనందరి ఆదరాభిమాన ఆప్యాయతలను అపారంగా చూరగొన్నది. అటువంటి ఉత్తమమైన వ్యక్తి వర్ధంతి రేపు జరగబోతున్నది కాబట్టి మీరందరూ విచ్చేసి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇట్లు మీ పల్లె రఘునాథ్ రెడ్డి, మాజీ మంత్రి.